విజయవాడ ఉత్సవ్లో భాగంగా స్వచ్ఛదాన్తో మెగా మారథాన్ రన్ కార్యక్రమం నిర్వహించారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో విజయవాడ ఎంజీ రోడ్లో నిర్వహించిన మారథాన్ కార్యక్రమంలో cine hero Sharwanand, M L A Gadde Rammohan, M P Kesineni Chinni, Swachhandhra corporation chairman Pattabhiram పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వివిధ రాష్ట్రాల నుంచి రన్నర్స్ వచ్చారు.
విజయోత్సవం అని చెప్పి దసరా నాడు ఏ విధంగా మైసూరు లాంటి మహారాజుల కాలం నుంచి జరుగుతున్నాయో, ఏ విధంగా కలకత్తా నగరంలో ఆ దుర్గమ్మకి కార్యక్రమాలు చేసే విధానంలో వాటితో పోటీగా ప్రపంచ పటంలోకి విజయవాడ నగరం రావాలని చెప్పి చేసిన ఈ పదిహేను రోజుల కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం.
ఇటువంటి కార్యక్రమాలు మనం గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా చూసాం. అమరావతి రన్నర్స్ ఆధ్వర్యంలో జరిగినాయి. మళ్ళీ ఏ రోజైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే విజయవాడ ఉత్సవ్ కానీ, స్వచ్ఛ మారథాన్లు కానీ, ఇటువంటి అన్ని కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇటువంటి కార్యక్రమాలు అన్ని జరుగుతున్నాయి.
విజయవాడ నగరంలో చాలా సంవత్సరాల తర్వాత ఇంత పెద్ద ఎత్తున ఈ మారథాన్ కార్యక్రమం జరగటం, దానికి స్వచ్ఛతానని నామకరణం చేసుకుని అన్ని వయసుల వారు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛత విషయంగా ప్రజల్లో ఒక మార్పు, ఒక చైతన్యం తీసుకురావడానికి ముందుకు కదిలి రావటం అనేది స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్గా నేను చాలా గర్విస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తితో స్వచ్ఛత విషయంలో దేశంలోనే ఆంధ్రప్రదేశ్ను ఒక అగ్రగామి రాష్ట్రంగా మార్చడానికి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పనిచేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేయడానికి నేను సంతోషిస్తున్నాను.